హలో ఫ్రెండ్, కొత్త వీడియో నుంచి వచ్చాము. ఇది చూడండి, ఎల్లిగడ్డ రేటు తగ్గింది. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక అరవై రూపాయల కిలో ఇది. రేట్లు కూడా తగ్గినాయి. పూలు ఇగో ఈ బ్రాండు అరవై రూపాయలు, మొన్న మొన్నటి వరకు డెబ్బై ఐదు డెబ్బై ఉండే అరవై రూపాయలు అయిపోయింది. ఎల్లిగడ్డ రేట్లు తగ్గినాయి మార్కెట్లో. ఈరోజు వచ్చాము మార్కెట్కి. కొంచెం ఎల్లిగడ్డ తక్కువ తీసుకోండి, ఎందుకంటే ముందు ముందు ఇంకా రేట్లు తగ్గుతాయి. మాల్ ఈసారి పంట ఎక్కువ ఉన్నది, పోయినసారి రేట్లు ఎక్కువ ఉండే కదా, ఈసారి రేటు పంట ఎక్కువ ఉందంట. రానున్న రోజుల్లో పంట రేట్లు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. కొంచెం కొంచెం తీసుకొచ్చి అమ్ముకోండి. ఇగో ఎల్లిగడ్డ చూడండి, అరవై రూపాయలు ఏక నంబర్ ఉంది, అరవై రూపాయలు. మొన్న వరకు డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు ఉండేది, మా మధ్యలో అరవై ఐదు రూపాయలు కూడా వచ్చింది, కానీ ఇప్పుడు అరవై రూపాయలు దిగింది. సాఫ్ ఉన్నది మాల్, చూస్తారు కదా. ఇగో ఈ shop Bharat trading, Bharat trading దగ్గర వచ్చాము ఈరోజు మార్కెట్లో. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. మనం వీడియోలు వస్తే మీ దగ్గరికి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోలు వస్తాయి మీ దగ్గరికి. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియోలు రావు. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం కొత్త కొత్త వీడియోలు మీకు వస్తాయి. ఇగో ఇది eighty rupees K G, eighty rupees K G, పెద్ద size, big size, last size. మొన్నటి వరకు నైంటీ రూపీస్ ఉండే ఎనభై లడ్డు ఇది మీకు యాభై రూపాయలు అంట లడ్డు. ఇలా నలభై రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మీకు. నలభై నలభై యాభై అరవై ఎనభై, నలభై యాభై అరవై ఎనభై, ఎనభై రూపాయలు బిగ్ సైజు. మొన్నటి వరకు తొంభై రూపాయలు ఉండే, ఎనభై ఎనభై రూపాయలు అయింది. డెబ్బై రూపాయల మాల్ అరవై రూపాయలు అయింది. అరవై రూపాయల మాల్ యాభై రూపాయలు అయింది. యాభై రూపాయల మాల్ నలభై రూపాయలు అయిపోయింది. ఇగో భారత్ ట్రేడింగ్ చూస్తారు కదా. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చేసుకుంటే మనం కొత్త వీడియోలు వస్తాయి మళ్ళీ మీ దగ్గర. ఇగో భారత్ ట్రేడింగ్ షాప్ చూస్తారు కదా, రేట్లు తగ్గినాయి. ఇగో వేరే షాప్కి, ఇది వేరే షాప్ ఉన్నది. ఇక మాల్ మార్కెట్లో ప్రతి షాప్లో ఫుల్ నిండుంది మాలు. మాల్ కూడా షాప్ ఉంది. మొన్నటి వరకు ఖరాబ్ వస్తుండే, కొంచెం సాఫ్ వస్తుంది మాలు. చూడండి, ఇది జేకే వేరే బిల్ కూడా ప్రతి షాప్ బిల్ వేసాను నేను. అల్లం షాప్, అల్లం నాలుగు షాప్లో బిల్ వేసిన. ఇగో ఇది సెవెంటీ రూపీస్ ఇతని దగ్గర, వేరే షాప్లో ఇది ఎయిటీ రూపీస్, పెద్ద సైజు ఉంది. మొన్నటి వరకు తొంభై ఇట్లా ఉండే రేట్లు. ఇగో మనం తీసుకున్నాం, ఇది ఎనభై రూపాయలు. ఇగో ఇది ఎనభై రూపాయలు చూస్తారు కదా. మన వరకు నైంటీ రూపీస్ చెప్పారు, నైంటీ ఎయిట్ ఇది ఇప్పుడు ఎనభై రూపాయలు అయిపోయింది. మనం ఒక బ్యాగ్ తీసుకున్నాం వీళ్ళ దగ్గర, చారెక్క. ఇగో బీస్ పెద్ద సైజు చూస్తారు కదా, ఎయిటీ రూపీస్. రేట్లు తగ్గినాయి. మొన్నటి వరకు నైంటీ చెప్పారు, పెద్ద సైజు లాస్ట్. ఇగో జేహెచ్కే ట్రేడర్స్, ఇది ఓన్లీ ఎల్లిగడ్డ దొరుకుతాయి వీళ్ళ దగ్గర, చూస్తారు కదా. అగో ఇది అల్లం షాపు, వీళ్ళ దగ్గర నాలుగైదు రకాలు ఉంది. శాంతి ట్రేడింగ్ దగ్గర ఇగో కొత్త అల్లం పెద్ద పంజ ఉన్నది, వెయ్యి రూపాయలు, ఇరవై రూపాయల కిలో పడుతుంది. అరవై కిలోల బ్యాగు ఇరవై రూపాయల కిలో పడుతుంది, సిక్స్టీ రూపీస్ అరవై కిలోల బ్యాగ్. శాంతి ట్రేడింగ్ దగ్గర నాలుగైదు రకాలు ఉంది వీళ్ళ దగ్గర. పాత అల్లం రెండు వేలు రెండు వేల ఒక వంద ఉన్నది అరవై కిలోల బ్యాగు, మీకు నలభై రూపాయల కిలో పడుతుంది అల్లం. చూస్తారు కదా శాంతి ట్రేడింగ్.
ఇగో అల్లం ఏక్ నంబర్ ఉంది, మాల్ మంచిగా వస్తుంది ఇప్పుడు అల్లము. ఇగో శాంతి ట్రేడింగ్ ప్రతి షాప్ బిల్ వేసాను, దేని దానికి వేసాను. ఎల్లిగడ్డ బిల్ ఎల్లిగడ్డకి వేసాను, అల్లం బిల్ అల్లంకి వేసాను. మీకు చూడండి. ఇగో ఇది బేబీ garlic షాపు. ఇగో ఇది మధ్యలో ఇది వెయ్యి రూపాయలు, ఇది ఫస్ట్ ఇది తొమ్మిది వందలు, ఇది తొమ్మిది వందలు. ఇది కొంచెం సన్నగా ఉంది కానీ బాగుంది ఎర్రది. ఇది ట్వంటీ వన్ హండ్రెడ్. మనం రెండు సంచులు తీసుకున్నాం వీళ్ళ దగ్గర. ఇగో ట్వంటీ వన్, ఇది కూడా ట్వంటీ వన్, ఎర్రగా ఉంది, బాగుంది, పెద్ద పంజ ఉంది. అరవై కిలోల బ్యాగ్ నలభై కిలోల రూపాయలు పడుతుంది. ఇది కూడా అదే ట్వంటీ వన్, ఇరవై ఒక వంద, నలభై కిలోలు పడుతుంది. నలభై కిలోలు నలభై రూపాయల కిలో పడుతుంది. సో ఇగో బేబీ garlic వీళ్ళ బిల్ కూడా వేసాను. బేబీ garlic ఇగో షాప్ బేబీ garlic వీళ్ళ దగ్గర నాలుగు ఐదు ఆరు రకాలు పెట్టారు. కొత్త అల్లం కూడా మూడు నాలుగు రకాలు ఉంది, పాత అల్లం కూడా రెండు మూడు రకాలు ఉంది. వీళ్ళు అల్లము ఎల్లిగడ్డ రెండు కూడా అమ్ముతారు. ఇగో బేబీ garlic చూస్తారు కదా, బేబీ garlic షాప్. ప్రతిదీ మనం ఎక్కడ తీసుకున్నామో సామాన్ మాలో వాళ్ళ బిల్ వేసాం. ఇది చూస్తారు కదా, రెండు సంచులు, ఒక సంచి ఇగో పక్కకు ఉన్నదిగా ఇరవై ఒక వంద, నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు. అంటే నా హమాలి మార్కెట్ ఫీజు, హమాలి ఏమో పది రూపాయలు, మార్కెట్ ఫీజు ముప్పై రూపాయలు. బేబీ garlic చూస్తారుగా. ఇది శాంతి ట్రేడింగ్లో నాలుగైదు షాప్ ఎన్ని రకాలు చూడు, ఎన్ని సంచులు జమాయించి పెట్టారు అన్ని రకాలు ఉంది ఎల్లిగా అల్లం అన్నట్టు. ఇది గ్రీస్ Ginger ట్రేడింగ్ వీళ్ళ దగ్గర ఉన్నది అల్లము, వీళ్ళ దగ్గర కొత్త అల్లం పాత అల్లం. ఇగో ఎల్లిగడ్డ తీసింది చెప్పి కదా, ఎల్లిగడ్డ వీళ్ళ దగ్గర ఎనభై రూపాయలకు కూడా ఉంది, ఎనభై రూపాయల కిలో. ఇది ఓన్లీ ఎల్లిగడ్డ తీసి అమ్ముతారు వీళ్ళు. శాంతి కుమార్ శాంతి ట్రేడింగ్ పక్కకు ఉంది, శాంతి కుమార్ షాప్ పక్కకే వీళ్ళ షాప్ ఉంది. షాప్ పేరు లేదు కానీ బిల్లు బిల్లు ఇమ్మంటే అతను లేకుండే షాప్లో పిల్లగాడు. చూడండి ఎల్లిగడ్డ, వీళ్ళు ఎల్లిగడ్డ కూడా అమ్ముతారు, తీసింది కూడా అమ్ముతారు. ఎనభై రూపాయల కిలో అల్లం ఎల్లిగడ్డ ఉంది, డెబ్బై రూపాయల కిలో అల్లం ఉంది తీసింది వీళ్ళ దగ్గర హోల్సేల్లో. మినిమం ఐదు కిలోలు పది కిలోలు తీసుకోవాలి. ఇగో ఇక గ్రీస్ షాప్లో పాత అల్లం కొత్త అల్లం చూస్తారు కదా. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నా వీడియోకు నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నేను కూడా గరీబ్ రోడ్డు మీద మనం అల్లం ఎల్లిగడ్డ అమ్ముతాం. చూస్తారు కదా, మన షాప్ పెద్దది ఏం లేదు, గ్రీస్. ఇగో మీ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.